Hello friends, welcome to ELIP Property. Friends, మన పోచారం ఇన్ఫోసిస్ సెజ్ క్యాంపస్ దగ్గర మనకు మెయిన్ highway నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు ORR సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో డ్యూప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే అన్నోజిగూడ, ఘట్కేసరు మన ఇన్ఫోసిస్ క్యాంపస్ని బేస్ చేసుకొని ఈ సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ORR సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉండడం అండ్ ఎగ్జిట్ నెంబర్ నైన్ నుంచి ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉండడం అండ్ చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్గా హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయ్యి ఒక పెద్ద మున్సిపాలిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. పైగా మనకు IT కారిడార్కి నియర్ బైగా ఒక టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ మనకి ప్రజెంట్ కన్స్ట్రక్షన్ స్టేటస్ ఏ విధంగా ఉందో మీకు వీడియోలో రియల్ టైం అప్డేట్ అనేది కవర్ చేస్తున్నానండి. ప్రజెంట్ ఆల్మోస్ట్ మనకు ఒక sixty percent construction work complete అయ్యింది అండ్ విల్లాస్ చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ సోల్డ్ అయ్యాయి. ఇది టోటల్ ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ అండి. ఫేజ్ వన్ కింద ప్రజెంట్ మనకి ఇందులో ట్వంటీ ఫోర్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తుంది. అందులో మనకు విల్లా ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే మనకు route route map connectivity, surrounding locality అనేది మీకు ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో కవర్ చేస్తాను. ఇది మనకు అన్నోజిగూడ ఎగ్జిట్ అండి, ఎగ్జిట్ నెంబర్ నైన్. మనకు ORR కనెక్టివిటీ అనేది సరౌండింగ్ లొకాలిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది టువర్డ్స్ మనకు ఘట్కేసర్ వెళ్ళే రోడ్డు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఇది టువర్డ్స్ మనకు అన్నోజిగూడ వెళ్ళే రోడ్ అండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు హాస్పిటల్స్, స్కూల్స్, మనకు డీమార్ట్, సూపర్ మార్కెట్ అనేది నియర్ బైగా ఉంటుంది. నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు డీమార్టే అండి. చూడండి, మనకి డీమార్ట్ స్టోరు, డీమార్ట్ స్టోర్ నుంచి ఇట్లా సర్వీస్ రోడ్ నుంచి ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ వెళ్ళంగానే సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఈ మన మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ ప్రాజెక్ట్లో మనకు విల్లాస్ వచ్చేసి one eighty nine square yards నుంచి two hundred square yards land ఏరియాలో మనకు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మోస్ట్లీ మనకు మొత్తం Facing అంతా east facing and west facing ఇందులో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తుంది. మీకు ఇప్పుడు రిఫరెన్స్ ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తుంది. West facing duplex villa property అండి. ఫ్లోర్ ప్లాన్ కోసం మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. సిమిలర్ ఫ్లోర్ ప్లాన్ తోటి మనకి ఇందులో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో మనకు out side car parking space అనేది ప్రొవైడ్ చేసి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే living area, drawing area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేసు, బ్యాక్ సైడ్ మనకు లాన్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. Guest bedroom with attached washroom అనేది ఇది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేసిన ఫ్లోర్ ప్లాన్ అండి. ఇది villa back side lawn area అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు.
ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. వన్స్ మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇందులో మనకు వ్యూ అనేది చాలా బాగుంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే ఫ్లోర్ ప్లాన్ ప్రకారం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని western option wall mounted provide చేస్తున్నారు. ఇది మనకు ఇంటర్నల్గా ఎలివేటర్ అరేంజ్ చేసుకోవడానికి లిఫ్ట్ ప్రొవిజనల్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. విల్లాస్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand four hundred and seven రెండు వేల నాలుగు వందల ఏడు స్క్వేర్ ఫీట్ నుంచి two thousand five hundred and ninety five రెండు వేల ఐదు వందల తొంభై ఐదు స్క్వేర్ ఫీట్ సైజులో మనకి ఇందులో విల్లాస్ బిల్ట్ ఏరియా అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. One eighty nine square yards నుంచి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. Two thousand four hundred nought seven square yards నుంచి two thousand five ninety five square square ఫీట్లో మనకి ఇందులో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మీకు ఇప్పుడు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నానండి. Sitout balcony front and back side provide చేశారు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి మాత్రం attached washroom and attached balcony sitout access ఇచ్చారండి. ఇది వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఈ బాల్కనీకి వచ్చేసి మనకు బెడ్రూమ్ నుంచి యాక్సెస్ ఉంది అండ్ లివింగ్ ఏరియా నుంచి కూడా యాక్సెస్ ఉందండి. ఈవెన్ మనకు విల్లాకి ఫ్రంట్ సైడ్ కూడా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి విల్లాలో వచ్చేసి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే మనకు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న బిల్డర్సే ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకేదైనా మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తారు. మన Warangal highway చాలా నియర్ బైగా ఉంటుందండి. ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంది. ఇది విల్లాకి సంబంధించిన టెర్రస్ ఏరియా. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టెర్రస్ గార్డెన్ని డెవలప్ చేసుకోవచ్చు, సోలార్ ప్యానల్స్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ కమ్యూనిటీలో మన Clubhouse అమ్యూనిటీస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ అనేది రియల్ టైం వ్యూ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much for supporting us.